ప్రయత్తులాడు హలేయ దేవుని నామానికి మహిమకలంగా ప్రభుత్వ పిల్లల ఉదయ కాలశంలో మరొకసారి దేవుని యొక్క వాక్యం ధ్యానం చేయడానికి ప్రభు అని యేసుక్రీస్తారు మనకు అనుగ్రహించినటువంటి మహాప్రభు కొరకు మరి మనం అందరం కూడా దేవునికి కృతజ్ఞతలు చెల్లించే బద్ధలమై ఉన్నాం మరొక ఉద్యానం చూడటానికి దేవుడు మన జీవితంలో గొప్ప కార్యం చేస్తున్నాడు నిజంగా ఇది దేవుడు మనకొరకు మన ఆయుష్ను మన మనకొరకు ఇచ్చినటువంటి గొప్ప దినం అని చెప్పేసి అని మనందరం కూడా భావించి ముందుకు సాగే ప్రయత్నం చేద్దాం ఈ రోజు దేవుని యొక్క వాక్యం సామెతల గ్రంథము ఇరవై ఏడవ వచ్చాయము మరి పద్దెనిమిది వచ్చిన చదువుకుందాం పిల్లలు సామెతల గ్రంథం ఇరవై ఏడవ వచ్చాయం పద్దెనిమిది వచ్చినాం అంజు చెట్టును పెంచువాడు దాని తినను తన యజమానిని మన్నించువాడు ఘనత గణత నందులో రాయబడింది తన యజమానిని మన్నించువాడు ఘనత గణత నొందులను చెప్పేసి రాయబడుతుంది అంటే సహజంగా యజమానుడు దాసుని మనకు జ్ఞాపకం చేసి పెడతారు పిల్లల యజమానుడు ఎప్పుడు కూడా దాసుల మీద లేదా తనకింత పని చేసేటం వారి మీద కానివ్వండి మరి కింద ఉద్యోగం చేసేటం వారి మీద కానివ్వండి కసురుకోవటము గద్దించటమో మాట్లాడటమో లేకపోతే గట్టిగా మందలించడం చేస్తూ ఉంటారు కొంతమంది ఏం చేస్తారంటే మరి అలిగి వెళ్ళిపోతూ ఉంటారు మరి కొంతమంది ఏం చేస్తారంటే మరి కష్టంగా ఉండి భరిస్తూ ఉంటారు కొంతమంది ఏం చేస్తారంటే వెంటనే మరి మన యజమానుడే కదా అని చెప్పేసి అని అతన్ని క్షమించి ఆ యజమాను పట్ల మరల ప్రేమని వారు కలిగి ఉంటారు సరిగ్గా వాక్యం దీని గురించి మాట్లాడుతుంది ఈరోజు ఏమని రాయబడుతుందంటే తన యజమానిని మరణించి వాడు ఘనత నందును నిజంగా ఎవరైతే యజమానులు మన్నిస్తారు వాళ్ళంతా ఘనత ఉందని చెప్పేసి దేవుని యొక్క వాక్యం చల్విస్తుంది ఒకసారి ఆది కాండము ఇరవై నాలుగవ అధ్యాయము రెండు మూడు వచ్చిన కనుక మనం గమనించుకుంటుంది పిల్లగా మరి అబ్రహాము తన దాసులతో మాట్లాడుతూ ఉన్నాడు రెండవ వచనం రాయబడతా ఉంది అబ్రహాము అప్పుడు అబ్రహాము తనకు కలిగిన ఏలు ఏలుచుడిన తన ఇంటి పెద్ద దాసునితో నీవు నా చెయ్యి తొడకందర పెట్టము నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కరానీల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక అని చెప్పేసి అని తన కుమారుడు ఇసాకు గురించే బాధ్యతలు మరి పెద్ద దాసుడితో అబ్రహాము అప్పు మనం చూస్తూ ఉంటాం చూడండి ఈ అబ్రహాం దగ్గర ఎవరికి ఎవరైతే మరి పనిచేస్తున్నారో ఆయన ఎప్పటినుంచో దేవుని యొక్క అబ్రహము భయపడినట్టుగా దేవుని సన్నిధిలో తను కూడా భయపడతూ వస్తున్నాడు పిల్లలు అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే అతను అబ్రహాముకి పనివాళ్ళు మాత్రమే దాసుడు మాత్రమే పెద్ద పనివాడు మాత్రమే అయితే బంధుత్వ పరంగా చూసుకుంటే మరి దాసుల కంటే కూడా ఇంకా దగ్గరగా ఉన్నటువంటి బంధువు లోతున్నాడు లోతు కప్పు చెప్పవచ్చు అయ్యా మరి నా కుమారుడు నిస్సా నేను నిన్ను పెంచాను నీ తండ్రి చనిపోతే నేను నేను పెంచాను నేను నేను నిన్ను తీసుకొచ్చాను నీకు వివాహం చేశాను నీకు బిడ్డల్ని మరి దేవుడిచ్చాడు నాతో ఉన్నప్పుడు నువ్వు ఆశ్రదించబడ్డావు కాబట్టి నా కుమారుడు యొక్క బాధ్యత నువ్వు తీసుకో అని చెప్పేస్తాను లోతు కప్పు చెప్పవచ్చు కానీ ఆ పని ఎవరికప్పు చెప్పాడంటే పని దాసు పెద్ద దాసు కప్పు చెప్పాడు కారణం ఏంటంటే పెద్ద దాసుడు అంటే తన కింద పనిచేసినటువంటి ఈ దాసుడు అబ్రహామును ప్రేమిస్తా గనపరుస్తా గద్దించినప్పుడు కోపపడినప్పుడు మరి అలసత్వం అందినప్పుడు లేకపోతే మరి మందలించినప్పుడు అన్ని విషయాల్లో ఓర్చుకుంటూ తన దాసుని మన్నించుకుంటూ వచ్చాడు కాబట్టి ఇప్పుడు పెద్ద బాధ్యతని తన సొంత బంధువు కంటే కూడా ఎక్కువగా ఈ పెద్ద దాసుని మరి అబ్రహాం గొప్పగించుకున్నాడు కాబట్టి తన వాళ్ళ నిశాకు యొక్క బాధ్యతలు అప్పగించడం జరిగిందని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది అదే అలాగే అలాగే మన ఆది కాండము ముప్పై తొమ్మిదోపాధ్యాయము రెండు నుంచి ఐదు వచ్చారం గమనించుకుంటే యేసు గురించి లెక్క రాయపడుతుంది మనందరికీ యేసోప్ తెలుసు యేసూపు ఎక్కడ ఉంటే అక్కడ దేవుడు తోడుగా ఉన్నాడు చివరికి బానిసా బ్రతుకుల నుంచి యేసోప్ని ఫోతీ ఫొరు కొనుక్కొని వెళ్ళిపోయాడు యేసూపు ఐగుప్తు తీసు ఐగుప్తు తీసుకుని వెళ్ళిపోయాడు ఐగుప్తు తీసుకొని వచ్చినప్పుడు ఫరో యొక్క ఉద్యోగస్తులను రాజ సంరక్షక సేనాధిపతి అయిన ఫోతి ఒక ఐగుప్తుడు అక్కడికి అతన్ని తీసుకుని వచ్చినప్పుడు ఇస్మాయిల్ అతను మొట్టమొదటిగా మన అన్నదలు తన అన్నలు ఆయన్ని మరి ఒక గోతిలో పడేసినప్పుడు అక్కడ నుంచి ఒక ఇస్మాయిలుడు కొనుక్కుని ఐయుప్తికి వెళ్ళాడు ఐయుప్తికి వెళ్ళిన తర్వాత అతన్ని ఎవరికి అంటే మరి ఫరో ఫోరో ఉద్యోగస్తున్నటువంటి రాజ సంరక్షక సేనాధిపతి అయిన ఫోతిపర్కి ఈ యొక్క ఏసోపును అమ్మేశారు అప్పుడు వాక్యం రాయబడుతుంది రెండవ ముప్పై తొమ్మిదవ అధ్యాయము ఆది కాండం రెండవ చిన్న రాయబడుతుంది అంటే ఏహోవా యేసపు నాకు తోడే ఉండేది కనుక అతను వర్ధిలుచు తన యజమానుడగు ఆ ఐుప్తిని ఏంటని నివసించాను ఇంట నుండినో రాయబడిన మూడవ చూసినట్లయితే యుహోవా అతనికి తోడే ఉండిననియో అతడు చేస్తున్నందు అతని చేతిలో యుహోవా సఫలం చేసినయో అతని యజమానుడు చూసినప్పుడు ఎవరు యజమానుడు ఫోతిఫరు చూసినప్పుడు అంట యేసోప్ మీద అతనికి కటాక్షం కలిగిన గనుక అతని యొక్క పరిచర్ చేయబడ్డాయను మరియు అతడు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి తనకు కలిగిన దంత అతని చేతికి అప్పగించను అని రాయబడింది ఫోతిఫరు యజమానుడిగా ఉంటున్నప్పుడు మరి ఫోతిఫర్ చెప్పిన ప్రతి పనిని కూడా వేసేపు చేసుకుంటూ వచ్చాడు మరి గద్దించినా కూడా చూడండి పని వాళ్ళని ఎవరండి వాళ్ళు ప్రేమగా చూసి ప్రేమగా చూసి రా నాతో పాటు కూర్చో నాతో పాటు తిను నాతో పాటు రా అని చెప్పేసి అన్నీ తీసుకెళ్తారా పనివాడిని పనివాడినిగానే ఉంచుతారు యజమానుడి యజమాను కానీ ఉంచబడతాడు మరి యేసోపు కూడా పనివాడి పనివాణిగా ఉంచబడ్డాడు ఫోతిఫర్ యజమానిగానే ఉన్నాడు కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఏసోపు యొక్క నమ్మకత్వాన్ని బట్టి ఏసోపు దేవుడికి యేసోపికి దేవుడు తోడైన విధానాన్ని బట్టి ఫోతిఫర్కి అతని మీద కనికరం కలిగి త ఆ తన యజమాను దగ్గర అతనంతా ఘనపరచబడ్డాడు అందుకే తన యజమానుడిని ఫోతిఫరు తన ఇంటి మీద విచారణకర్తగా అతను నియమించి అతను కలిగిందంతా కూడా మరి అతనికి అప్పగించినట్టుగా దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది పిల్లల అలాగే మరొక మాటలు చూసుకుంటే రెండవ రాజుల కదా మూడవ అధ్యాయము పదకొండవ చూసినట్లయితే వాక్యం సెలవిస్తూ ఉంది షపాతు అతని ద్వారా మనము యహోవేద విచారణ చేయటకు యహోవ ప్రవక్తలలో ఒకడేను అని అడిగినాను అంతట ఇస్రాయలు రాజు సేవకులలో ఒకడు ఏలియా చేతుల మీద నీళ్లు పోయిచు వచ్చిన షాపాతు కుమారుడని ఎలిషా ఎక్కడ ఉన్నాడని చెప్పగా అని రాయబడింది చూడండి అంతకుముందు మరి ఏలియా ఏలియాకి శిష్యుడిగా ఎలీషా ఉన్నాడు ఎలీషా ఎవరి దగ్గర పనిచేశారు ఏలియా దగ్గర పనిచేశాడు తర్వాత ఆ తదనంత కాలంలో ఏలియా ఉన్నంత ఉన్నంతకాలం ఇక లోబడి అతని అడుగుజాడలో అతను ఆజ్ఞాపించింది చేస్తూ అతని దగ్గర నేర్చుకొని అతను ఎలాగూ దేవుని భయభతులు కలిగి ఉన్నాడు తను కూడా అలాగే భయభూతులు కలిగి ఉండి దేవుని సందులో ముందుకు నడిచేట్టుగా మనం చూస్తూ ఉంటాం తర్వాత రెట్టింపు కనుక కంటే కూడా గొప్ప ఘనత మరి ఏలిషాక్ వచ్చేటప్పుడు మనం చూస్తూ ఉన్నాం పిల్లల స్తోత్రం కలిగి ఉన్నాక అందుకని వాక్యం ఏం రాయబడుతుందంటే తన యజమాన్ని మన్నించి వాడు ఘనత నందును స్తోత్రం కలిగి మరొక మాట చూసుకుంటే మరి ఆ పత్రికల భాగం చూసుకుంటే పేతురు రాసినటువంటి మొదటి పత్రికలో రెండవ అధ్యాయము పద్దెనిమిది వచనంలో వాక్యం రాయబడుతుంది పిల్లల మొదటి పేదరి పత్రిక రెండవ అధ్యాయం పద్దెనిమిది వచనలో పనివారులారా మంచివారును సాత్వికులైన వారికి మాత్రమే కాక ముష్కరులైన మీ యజమానులకు పూర్ణ భయంతో లోబడి ఉండేది చాలామంది ఏమంటారండి మా మా బాస్ మంచోడండి మా యజమానుడు మంచి మా నాయకుడు మంచి మా ఆఫీసర్ మంచోడండి మా ఇన్ఛార్జి మంచోడండి అని చెప్పేసి అని వారు చెప్పినట్టుగా వింటాం వారు చెప్పినట్టుగా లోపడతాం మనం చేస్తూ ఉంటాం కొంతమంది మంచిగా ఉంటారు నిజంగానే వాళ్ళు మంచిగా ఉండరు వేధించడం దుఃఖపెట్టడం బాధ పెట్టడం హింసించడం చేస్తూ ఉంటారు అటువంటి వారు మనం ఏం చేస్తాం పిల్లరా అటువంటి వారిని దూరంగా పెడతా ఉంటాం కానీ పేతులు గారు చెప్తా ఉన్నారు సంఘానికి ఏమని రాస్తున్నారు ఏమని చెప్తున్నారంటే పనివార్లారా మంచివారును సాత్విక అని వారికి మాత్రమే కాక వారికి మాత్రమే కాదు ముష్కరులైనటువంటి మీ యజమానులకు పూర్ణ భయంతో మరి లోబడి ఉండడి అని చెప్పేసిన వాక్యం సర్వెంట్స్ బీ సబ్జెక్ట్ టు యువర్ మాస్టర్స్ విత్ ఆల్ ఫియర్ అంటే మన పై యజమానికి మనం పూర్ణ భయంతో లోబడి ఉండాలంటే నాట్ ఓన్లీ టు ద గుడ్ అండ్ జెంటిల్ బట్ ఆల్సో టు ద ఫ్రోవర్డ్ అంటే ముష్కరులు మూర్ఖుల వారికి కూడా మనం ఏం చేయాలంట లోబడి ఉండాలి అట్లా లోబడినప్పుడు ఏం చేస్తారంటే పిల్లరా దేవుడు మనకి ఘనతను తీసుకొస్తాడు ఇది ఒక ఫార్ములా గుర్తుపెట్టుకోవాలి ఇది ఒక సీక్రెట్ తన యజమానులను ఎవరైతే మన్నిస్తారో తిట్టిన గద్దించిన మందులించినా ఎవరైతే పట్టించుకోకుండా తిరిగి ప్రేమిస్తారో అటువంటి వారు పనిచేసే ఆయా ప్రాంతాల్లో ఖచ్చితంగా ఘనతను అందుకుంటారు ఈరోజు ఉదయం కలిసి ఉన్న వాక్య వింటున్న మనందరికీ దేవుడు అట్టి ఘనతని దయచేయను గాక కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం పరిశుద్ధి కృపగల తండ్రి సర్వోన్నతులని స్తోత్రాలు మంచి దేవాని నామానికి మహిమ గాక తన యజమాన్ని మన్నించి వాడు ఘనతనుందునని వాక్యం సెలవిస్తుంది నిజమే ప్రభువ మేము మా ప్రాంతాల్లో మా ప్రదేశాల్లో అయ్యా మేము పనిచేసేటువంటి ప్రభు స్థితిగతుల మధ్యలో మా యజమానులు వాళ్ళు ఏ రీతిగా ఉన్న కూడా ప్రభు వారిని ప్రేమించి వారికి లోబడి వారిని గౌరవించడానికి సహాయం తెచ్చిండి దాని ద్వారా మీరు గొప్ప మేలు ఇవ్వబోతున్నారు ప్రభావ అదే ఘనత ఆ ఘనత కొంటే వచ్చేది కాదు ప్రభావ కష్టపడితే వచ్చేది కాదు ప్రభావ నీ మాట ప్రకటన నడుచుకుంటే వచ్చేది నాయన కాబట్టి నాయన మేమందరూ బట్టి ఘనతను మీరిచ్చే ఘనతను పొందుకోవడానికి మేము పనిచేసే ప్రాంతాల మా యజమానులకు లోబడి సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ యేసుకు కష్టమైన నామం పేరట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి హా మెయిన్